మనము ఈ కింది స్థాయిలోనే 1000కి 2000కు ఆశపడి ఓట్లేస్తే ఆ రాజకీయ నాయకుడు పాలించే 5 సంవత్సరాలు మన ఎంత ఎంత ఎన్ని విధాలుగా మన దగ్గర నుంచి సంపాదన లాక్కోవచ్చు ఆలోచించండి. ఇది మనకు అందరు తీసుకుంటారని నవ్వుకుంటుండొచ్చు, మనము ఈ విషయం చర్చించుకుంటే అందరు నవ్వుకుంటుండొచ్చు. కానీ ఎందుకంటే ముఖ్యంగా కింది స్థాయి నుంచి మనం ఏ విధంగా అయితే మార్పు మొదలవుతుందో అప్పుడే ఆ యొక్క మహనీయుల యొక్క ఆశయాలను మనం సాధిస్తాం. రాబోయే రోజుల్లో కూడా మనము కేవలం చదువు ఒకటే కాదు, మనకు ఉన్నటువంటి నైపుణ్యాలతోటి దేశ రాజకీయాలలో దేశంలో ఉన్నటువంటి అన్ని వనరులను కూడా మనం ఉపయోగించుకొని ముందుకు వెళ్ళగలిగే అవకాశం ఉంది. మనం ఏ విధంగా వాటిని ఉపయోగించుకుంటున్నాం? ఈ యొక్క ప్రశ్నలన్నీ కూడా మీ అందరి లోపల తట్టాలి. ఇక్కడే కాకుండా మీకు ఈ సెమినార్కి రానటువంటి వాళ్ళ వ్యక్తులను కూడా మనము చర్చించాలి. ఇంత పెద్ద యూనివర్సిటీలో అయ్యిండి కూడా ఇంతమంది విద్యార్థులు ఉండి ఇంత తక్కువ స్ట్రెంత్ తోటి సెమినారాలు నిర్వహించడం అనేది ఎవరు రాలేకపోవడం అనేది చాలా బాధ అనిపిస్తున్నది. ఇలాంటి కార్యక్రమంలో పాల్గొంటే మనము చెప్పిన 10 విషయాల్లో 2 విషయాలు మనకు అర్థమవుతాయి. ఇక్కడ నేర్చుకున్నటువంటి విషయాలు మన లోపల ఆలోచనతోటి 10 మందికి చెప్పే విధంగా మనము తయారవుతాం. అలాగే ముందు ముందు భవిష్యత్తులో కూడా ఈ మహనీయులను వాళ్ళు చేసినటువంటి త్యాగాల ఫలితంగా మనం ఏ విధంగా సమాజంలో నిర్మాణం చేయాలనేది మనం బాగా ఆలోచించుకొని భవిష్యత్తులో రాబోయే తరానికి కూడా మంచి సందేశాన్ని అందిస్తారని కోరుకుంటున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.
చారి గారు చాలా చక్కగా మోహన్ చాలా చక్కగా మాట్లాడారు.
సారీ.
దేశ భవిష్యత్తు తరగతి గదిలోనే నిర్మాణం ఉంటుంది. బయట ఆ సెమినార్ రాకుండా ఈరోజు సారు చక్కగా 2 రోజుల ముందే ఒక సర్క్యులర్ ఇచ్చి అందరి విద్యార్థులకు చేరే విధంగా చేసినా కానీ క్లాస్కి వచ్చి ఇట్లా తొంగి చూసి బయటికి వెళ్తున్న సందర్భాలు చూసి చెప్తున్నాడు తమ్ముడు.
దాన్ని
చాలా thank you, thank you.
దాని వరకు నడుస్తుంది.
అదేవిధంగా పరమేష్ గారిని ఒక పాట పాడాల్సిందిగా విజ్ఞప్తి.
వీడియో ఉంటుంది.
అందరికీ మహనీయ జయంతి ఉత్సవాలు శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు కూడా జై భీములు మహనీయులకు జోహార్లు కొట్టాలి. అందరూ పడుకున్నట్టు నాకు తెలిసి చాలా మంది కూడా. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ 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 మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ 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 బాబు జగ్జీవన్ రామ్, జోహార్ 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 సావిత్రిబాయి పూలే, జోహార్ జోహార్.
ఒక చైర్ తీసుకుంటే అక్కడ పక్కన సార్ కూర్చుంటాడు.
మరి మూడు పూటలు తింటున్నాం, మరి వాళ్ళకి జోహార్ కొట్టడానికి కూడా మనకు నోరు రావట్లేదని అడుగుతా ఉన్నా.
ఇక్కడ
100% మీరు నన్ను తర్వాత తిట్టినా సరే, మీ మనసులో నన్ను తిట్టుకున్నా సరే 100% నేను అంటా. ఎందుకంటే ఆ మహనీయులు మహిళల కోసం, ముఖ్యంగా మహిళల కోసం పోరాడినటువంటి వ్యక్తులు.
శేఖర్ సార్కు
దీనికంటే ముందు నేను ఒకటి చెప్తాను. ముందుగా స్టేజ్ని అలంకరించినటువంటి వీర్ సార్ గారికి, అదేవిధంగా దేశ సార్ గారికి, మరి అంజిరెడ్డి సార్ గారికి, ముఖ్య అతిథి వచ్చినటువంటి ఢిల్లీ యాదవ్ సార్ గారికి, అదేవిధంగా మన ఎన్ఎస్ఎస్ అధికారి అన్న సారు మరి మద్దిలేటి సార్ గారికి, ప్రతి ఒక్కరు కూడా మరి ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్క సార్ వాళ్ళ కూడా, మేడం వాళ్ళ కూడా అందరికీ నేను నా చేతులు ఎత్తి నా శిరస్సు నుంచి నమస్కరిస్తా ఉన్నాను.
యాదయ్య సార్.
నిజంగా ఇక్కడ చాలా మంది అమ్మాయిల కంటే అబ్బాయిలే ఉండ్రు. మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారు మహిళలు ఇంటికి మాత్రమే పరిమితమైందని చెప్పేసి ఆయన ముందుగా తన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలేని చదివించి మరి ఒక ఉపాధ్యాయులుగా చేసి మరి పేద పిల్లలకు మరి మహిళలకు చదువు నేర్పాలని చెప్పేసి ఆయన కృషి చేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ మరి మహిళలు కూడా వాళ్ళు కూడా చదువులో కావచ్చు, మరి రాజకీయ రంగాల్లో కావచ్చు, ప్రతి ఒక్క రంగంలో వాళ్ళు కూడా పురుషులతో పాటు సమానంగా ఉండాలని చెప్పేసి ఆయన కొట్లాడినటువంటి వ్యక్తి.
స్టేటస్ బ్రో, పిల్లలు
మరి బాబు జగ్జీవన్ రామ్ కూడా ఆయన కూడా అదేవిధంగా ప్రతి ఒక్కరి కోసం కొట్లాడినటువంటి వ్యక్తి. ఆయన ఒక పేద కుటుంబంలో పుట్టి మరి రాజకీయ రంగంలో అంచెలంచెలుగా ఎదుగుతూ మరి మన ఏవైతే మంత్రిత్వ శాఖలు ఉన్నాయో దాదాపు అన్ని శాఖలలో మరి మంత్రిత్వ శాఖలలో పనిచేసినటువంటి వ్యక్తి ఎవరంటే బాబు జగ్జీవన్ రామ్. లాస్ట్కు తొలి ఉప ప్రధానమంత్రి కూడా అయినటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్. ఆయన ప్రధానమంత్రి కావడానికి కూడా అవకాశం ఉండే, కానీ కాలేదంటే దాని వెనకాల ఒక రాజకీయ కోణం ఉంది, దాని వెనకాల ఒక కులం అనే మత్తు ఉన్నది కాబట్టి ఆయన ప్రధానమంత్రి కాలేదు. ఈ సందర్భంగా నేను ధైర్యంగా చెప్తా ఉన్నా. ఎందుకంటే అది దాని గురించి మాట్లాడుకుంటే రాజకీయంగా పోతుంది, మతపరంగా పోతుంది, కులపరంగా పోతుంది. కాబట్టి నేను దాని గురించి కూడా ఎక్కువ చెప్పను. కాకపోతే ఒక విషయాన్ని ముందే చెప్పాలని చెప్పేసి చెప్తా ఉన్నాను. మరి ఇట్లా చెప్పుకుంటూ పోతే వాళ్ళ గురించి చెప్పాలంటే మరి మహాభారతం ఏ విధంగా ఉందో, మరి రామాయణం ఏ విధంగా ఉందో, మరి వీళ్ళకు మహనీయుల విధంగా వాళ్ళ కూడా ఒక అధ్యాయం చాలా గొప్పగా ఉంటది.
మల్లేష్ మల్లేష్
చెప్పాలంటే ఈ 2 గంటలు సరిపోదు, ఈ 1 గంట సరిపోదు. మనము 10:30కు అనుకున్నాం, 11:30కు ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. సార్ వల్ల తప్పు ఎటువంటి లేదు, 100% స్టూడెంట్ది ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
10, 10:30 సార్ వాళ్ళు వచ్చారు. ఇందులో ఒక 10-20 మంది మన విద్యార్థులు తప్ప ఎవరు లేరు. మరి దీన్ని మన అందరం కూడా ఒకసారి ఆలోచించుకోవాలి, మన గుండెల మీద చేసుకొని ఆలోచించుకోవాలి. నిజంగా నాకు చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఎవరు ఇప్పుడు వచ్చి కూడా క్లాసులలో కూర్చున్నటువంటి విద్యార్థులు చాలా మంది ఉంటారు. ఇప్పుడు పోతే కూడా కనీసం 50 మంది విద్యార్థులు క్లాసులలో కూర్చొని ఉంటారు, ముచ్చట్లు పెడతారు. చలమ్మా ఏడుకోతురు అంటే అన్న క్యాంటీన్కి వస్తాం అంటే ప్రోగ్రామ్ జరుగుతుంది, మరి మహనీయుల జయంతి రండి అంటే తొందరగా వస్తామని చెప్పేసారు. ఇంతవరకు రాలే. అంటే నేను చెప్పేది ఏంటంటే వాళ్ళు మన గురించి పోయారు కదా, వాళ్ళ కోసం మనం ఒక గంట కూర్చోవాలనేదే నా ఉద్దేశం, అంతే తప్ప మిమ్మల్ని నేను తప్పు పడతలేను. ఏమైనా తప్పు మాట్లాడుంటే విద్యార్థి మిత్రులు క్షమించాలి, అదేవిధంగా సార్ వాళ్ళు కూడా క్షమించాలని కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఈ సందర్భంగా మహనీయుల గురించి నాకు దయచేసి ఒక పాట కాదు సార్, రెండు పాటలు నాకు అవకాశం ఇవ్వాలి, నేను కోరుకుంటా ఉన్నాను సార్. మహనీయులకు వందనమో, మహజనులందరి కొందనమో, మా పీర సారల వందనమో, పోరు బిడ్డల వందనమో, మా రక్త బంధువుల కొందనమో, మా బహుజన బంధువుల కొందనమో, మీ త్యాగ నీరతికి వందనమో, మీ తరగని చరితల కొందనమో, మహనీయులకు వందనమో, మహజనులందరి కొందనమో, వీర సారల వందనమో, పోరు బిడ్డల వందనమో, వీర సారల వందనమో, పోరు బిడ్డల వందనమో. మీరు పుట్టినంకనే మానవ చరితలు తిరగ రాస్తిరయ్యా, దోపిడీ ఆ దొంగల కుట్రలు విప్పి చెప్పితిరయ్యా, కంటి నిధులను కన్న బిడ్డలను చంపుకుంటిరయ్యా, నిదురలున్న మన జాతి బిడ్డలను తట్టి లేపిరయ్యా, కులం కుళ్ళును మతం మత్తును చిత్తు చేస్తిరయ్యా, కులం కుళ్ళును మతం మత్తును చిత్తు చేస్తిరయ్యా, మనిషి పుట్టుకకు అర్థం చెప్పి మార్గమైతిరయ్యా. మహనీయులకు వందనము, మహజనులందరి వందనము, వీర సాధల వందనము, పోరు బిడ్డల వందనము, వీర సాధల వందనము, పోరు బిడ్డల వందనము. మహాత్మ పూలే మహాత్మ పూలే బాబా సాహెబ్ జగ్జీవనరాముకు వందనాలయ్యా, నింగి నేల ఉన్నంత వరకు మీ చేత పదిలమయ్యా, మీ దారిలో నడిచి బహుజన బతుకులు మార్చుకుంటామయ్యా, అణిగి మణిగిన పేదలను విముక్తి చేస్తామయ్యా, దండును గట్టి.